హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? చాలా రోజులైంది కదా అండి వీడియో చేసి చేయడం అనేది. నేనైతే ఈ మధ్య కొంచెం బిజీగా ఉన్నాను, అందువల్ల వీడియోస్ అనేది షేర్ చేయలేకపోయాను. ఇంకెందుకైతే ఆలస్యం, మనమైతే ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది కదా అండి, అందుకని bananamilk shake అనేది మనము ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఈ సమ్మర్లో కొంచెం వాటర్ కానీ ఇట్లా జ్యూసెస్ కానీ ఇట్లా కొంచెం ఎక్కువ తీసుకుంటా ఉండండి, ఎందుకంటే మనం బాడీ అనేది హైడ్రేట్ కాకుండా ఉంటుంది. ఇప్పుడైతే బనానాస్ అనేది టూ తీసుకున్నాను. తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకొని ఐస్ క్యూబ్స్ కూడా వేసుకున్నాను. ఇందులో కొంచెం పాలు అనేది చిల్లడ్ మిల్క్ అనేది వేస్తున్నానండి. నేనైతే కాచిన పాలు కాదు, నార్మల్ పాలు ఉంటాయి కదా, అవి ఫ్రిడ్జ్లో పెట్టినవి నేను వేస్తున్నాను. ఇప్పుడైతే మనము ఇది మిక్సీ అనేది పట్టేసుకుందాము. నేనైతే ఆల్రెడీ గ్లాస్ అనేది డెకరేట్ చేసి పెట్టుకున్నానండి. ఇది మిక్సీ అనేది పట్టుకొచ్చిన తర్వాత డెకరేట్ చేసుకున్న గ్లాసుల్లో సర్వ్ చేసుకోవడమే అండి. బనానా షేక్ అనేది చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి. ఈ సమ్మర్లో మన బాడీని డీహైడ్రేట్ చేసుకో అవ్వకుండా కాపాడుకోవాలి కదా అండి. మన బాడీని మనమే, మన బాడీని మనం తప్ప ఇంకెవరు చూసుకుంటారండి. అందుకని ఇప్పుడైతే నేను ఐస్ క్రీమ్ అనేది వేస్తున్నాను, వెన్నెలా ఐస్ క్రీమ్ అనేది వేస్తున్నానండి. ఇది ఇలా డెకరేట్ చేసి ఇచ్చామంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగుతారు. నేను అలాగే మనకి మన దగ్గర మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ ఉంటే డ్రై ఫ్రూట్స్, లేదంటే ఇట్లా మీరు వేసుకోండి. మీ దగ్గర ఏముంటే అవి వేసుకొని డెకరేట్ చేసుకొని, చాక్లెట్ సిరప్ ఉంటుంది కదా, అది నేను పైన డెకరేట్ చేసుకుంటున్నాను. ఈ రెసిపీ నచ్చిందా? ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేసి ఎలా ఉందనేది నాకు కామెంట్ రూపంలో చెప్పండి. మళ్ళీ వీడియోలో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. Until now take care, bye.